सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. చాలామంది అడుగుతూ ఉన్నారు, రేపు సూర్యగ్రహణం ఉందా అండి మనకు అని. మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఎనిమిదవ తేదీ, ఏప్రిల్ నెల ఎనిమిదవ తేదీ భారతీయ కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు సూర్యగ్రహణం సంభవిస్తూ ఉన్నది. సంపూర్ణ సూర్యగ్రహణం. భారతదేశ కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటలకు అని అంటే భారతదేశంలో సూర్యగ్రహణం ఏమాత్రము కనిపించదు అని అర్థం. సూర్యాస్తమయం అయిపోయినటువంటి రెండున్నర మూడు గంటలకు సంభవిస్తూ ఉన్నది. భారతదేశంలో ఎక్కడా కూడా ఈ సూర్యగ్రహణం కనిపించదు కాబట్టి భారతీయులకు ఎవ్వరికీ కూడా ఈ సూర్యగ్రహణం వర్తించదు. ఏ విధమైనటువంటి నియమాలు పాటించాల్సినటువంటి అవసరం లేదు. దీని గురించి ఆలోచించి శాంతులని జపాలని చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఏ ఏ దేశాల్లో ఈ సూర్యగ్రహణం కనిపిస్తుందో వాళ్ళు మాత్రమే నియమాలు ఆచరించుకుంటే సరిపోతుంది. చాలామంది ఇతర దేశాల్లో ఉన్నవారు కూడా మన ఛానల్ చూస్తూ ఉన్నారు కాబట్టి ఏ ఏ దేశాల్లో సూర్యగ్రహణం కనిపిస్తుందో చెప్పే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా పశ్చిమ యూరప్, వెస్టర్న్ యూరప్, ఆ తర్వాత నార్త్ సౌత్ అమెరికాలు, ఆ తర్వాత పసిఫిక్, అట్లాంటిక్, ఆర్కిటిక్ ఈ మహాసముద్రాల్లో కూడా కనిపిస్తుందిట. ఆ తర్వాత మెక్సికో, అమెరికాలో ముఖ్యంగా టెక్సాస్ నగరానికి, టెక్సాస్ రాష్ట్రంలో కనిపిస్తుంది. అదేవిధంగా Armona, Missouri, Indiana, Ohio, Ontario, New York, Los Angeles, Colombia, Canada, Cook Island, Guatemala, El Salvador, Cuba, Bahamas, Bermuda, Greenland, Portugal మొదలైనటువంటి అన్ని ప్రాంతాల్లోనూ కూడా సూర్యగ్రహణం కనిపిస్తుంది. ఇది సంపూర్ణ సూర్యగ్రహణం కాబట్టి ఆయా ప్రాంతాల్లో ఉన్నవారు సూర్యగ్రహణ సమయంలో దానాలు కావచ్చు. సూర్యగ్రహణం పట్టు పట్టగానే అంటే సూర్యగ్రహణం ప్రారంభం కాగానే స్నానం, సూర్యగ్రహణం విడుపు పూర్తవగానే స్నానము చేయవలసి ఉంటుంది. గ్రహణ సమయంలో మంత్ర జపాలు చేసుకోవచ్చు, అభిషేకాలు అర్చనలు చేసుకోవచ్చు, దానాలు చేసుకోవచ్చు. సాధారణంగా సూర్యగ్రహణానికి పన్నెండు గంటల పాటు ఆ యొక్క వేధం ఉంటుంది. అంటే సూర్యగ్రహణం ఎన్నింటికి ఉంటే మీ ప్రాంతంలో దానికంటే పన్నెండు గంటల ముందే మీరు ఆహారాదులన్నీ కూడా పూర్తి చేసుకోవలసి ఉంటుంది. స్వస్తి.